Hi hello welcome to my channel SuniSriniDJ YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సగ్గుబియ్యంతో హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనకు కావాల్సినవి ఇక్కడ వచ్చేసి ఒక కప్పు సగ్గుబియ్యం 4 గంటలు నానబెట్టి పెట్టుకోవాలి. హాఫ్ కప్పు వచ్చేసి గోధుమ రవ్వ, ఒక కప్పు బెల్లము, నెయ్యి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని గోధుమ రవ్వని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసి వాటర్ కూడా కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒక కప్పు సగ్గుబియ్యంకి ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఎక్కువ వాటర్ ఏం పోయే అవసరం లేదు, ఒక కొంచెం పోస్తే చాలు వాటరు. ఇలా బెల్లం కరిగేటప్పుడు ఒక 4 యాలకులను దంచుకొని లోపల గింజలు వేసేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది, పాకం అయితే ఏం అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగేసి ఇలా ఒకసారి పొంగొస్తే చాలు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం మొత్తం కదుపుతూ పోసేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి అవి కూడా పోసేసి ఇలా కదుపుతూ ఉండాలి. ఇలా అంచులకున్న దాన్ని మొత్తాన్ని లోపలికి లాగుతూ కలుపుతూ ఉంటే ఒక 5 నిమిషాల కల్లా మనకి హల్వా అయితే రెడీ అవుతుంది. ఇక్కడ హల్వా అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాము. ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఎక్కువైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేను ఇక్కడ ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. నెయ్యి మొత్తం హల్వాకి కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చేసుకోవడం చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ హల్వా.
ఇలా కలుపుతూ ఉంటే నెయ్యిని మొత్తం పీల్చేసుకుంటుంది. ఇలా నెయ్యి మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు పక్క స్టవ్ మీద పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పులు, కిస్మిస్లు వేయించుకుందాము. మనకి పీసెస్గా కావాలి అంటే ఇప్పుడే ప్లేట్కి కొంచెం నెయ్యి రాసేసుకొని ప్లేట్లో వేసుకొని ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత కట్ చేసుకుంటే పీసెస్ పీసెస్గా వస్తాయి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్న తర్వాత ఇలా హల్వానంతా ఒక గిన్నెలోకి తీసుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుంటే సగ్గుబియ్యం బెల్లం హల్వా అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే పీసులుగా ఏం కట్ చేయట్లేదు, ఇలా గిన్నెలో వేసేసాను. ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.